రాజ్ తరుణ్ మాల్వి లావణ్య వ్యవహారంలో ఒక మూవీలో ఎన్ని ట్విస్టులు ఉండాలో అన్ని ఉన్నాయి. హీరోయిన్ మాల్వి మోజులో పడి రాజ్ తరుణ్ తన్ను వదిలేశాడంటూ నటి లావణ్య నార్సింగి పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. అయితే తగిన ఆధారాలు చూపించాలని పోలీసులు ఆమెకు చెప్పారు. ఇప్పుడు మళ్లీ లావణ్య రెండోసారి కేసు ఫైల్ చేసింది. నూట డెబ్బై ఫోటోలను, పలు టెక్నికల్ ఆధారాలను అన్నింటినీ కూడా పోలీసులకు అందించింది లావణ్య. దాంతో రాజ్ తరుణ్ పై నార్సింగి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సెక్షన్ నాలుగు వందల తొంభై మూడు తదితర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. రాజ్ తరుణ్తో తనకు పదేళ్ల క్రితమే పెళ్లైందని, అప్పటి నుంచి తాము కలిసే ఉంటున్నామని, లావణ్య అలియాస్ అన్విక అనే పేరుతో కలిసి ఉంటున్నామని చెప్పింది. అన్విక పేరుతో తాను రాజ్ తరుణ్తో కలిసి విదేశాలకు కూడా వెళ్లామని కూడా చెప్పింది. అయితే రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడని లావణ్య తెలిపారు. అందుకు సంబంధించిన మెడికల్ డాక్యుమెంట్స్ ను పోలీసులకు అందించింది. మాల్వి మల్హోత్రా వచ్చాకే రాజ్ తరుణ్ తనను దూరం పెట్టి ఆమె కోసమే ముంబై కూడా వెళ్లినట్లు చెప్పింది లావణ్య. ఇప్పుడు మాల్వితో కలిసి విదేశాలకు వెళ్లేందుకు ప్రయత్నిస్తుందని చెప్పుకొచ్చింది. ఈ కేసులో పోటాపోటీ అటు లావణ్య ఇటు మాల్వి మల్హోత్రా పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు లావణ్య చేస్తున్న ఆరోపణలతో తనకేం సంబంధం లేదన్న రాజ్ తరుణ్ ఇప్పుడు ఏం సమాధానం చెప్తాడన్నది ఆసక్తిగా మారింది.